అందరికీ నమస్కారం. Welcome to Bharatavarsha talks. మనతో పాటు ఉన్నటువంటి ప్రముఖులు రాష్ట్రీయ దళిత సేన వ్యవస్థాపకులు, ఎక్స్ క్రిస్టియన్, హిందూ యాక్టివిస్ట్. ఇప్పుడు మిమ్మల్ని జై భీమ్ అనాలన్నా జై శ్రీరామ్ అనాలన్నా?
జై భీమ్ అని అసలుకే అనద్దు, ఎందుకంటే నేను అంబేద్కర్ని తిట్టదలుచుకోలేదు. అంబేద్కర్ని ఒక పెద్ద మహాపురుషుడు అని, ఆయన ఒక పెద్ద మేధావి అని, రాజ్యాంగానికి పితామహుడు అంటాడు. అసలు భారతదేశానికి రాజ్యాంగం అద్దన్న మహానుభావుడైన
ఈ దేశం ముక్కలవ్వడాన్ని కూడా వ్యతిరేకించారు కదా అంబేడ్కర్ గారు.
పాకిస్తాన్ విభజనను వ్యతిరేకించిన మీరు అంటారు, కానీ పాకిస్తాన్ అనే ఒక దేశాన్ని ఇవ్వాలని కూడా చెప్పిండు ఆయన. ఈ దేశం హిందూ దేశం కాదని చెప్పేసి ఒక ఇస్లాం మతం వాడు అంటున్నాడు, ఈ దేశం హిందూ దేశం కాదు అని క్రిస్టియన్ వాడు అంటున్నాడు, మనోడు కూడా మన సెక్యులర్లం అని చెప్పి మనోడు అంటున్నాడు. బడుగు బలహీన వర్గాలకు అంబేద్కర్ ఉద్ధరించింది ఏంది చెప్పు.
రిజర్వేషన్ సౌకర్యం ఆయన
మళ్ళీ ఒకసారి అంటే మళ్ళీ బాగుండదు. అంబేద్కర్ పుట్టకముందు ఈ దేశంలో రిజర్వేషన్ ఉంది. మనకు రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది? 1950 నుంచి వచ్చింది మనకి. అంటే 1950 కంటే ముందు మన దేశంలో రిజర్వేషన్ లేదన్నట్టే కదా. మరి 1937 ఎస్సీ నియోజకవర్గం నుంచి అంబేద్కర్ ఎట్లా పోటీ చేసిండు రిజర్వేషన్ లేకపోతే?
ఇక్కడ నాకు ఏం అర్థం కాదనమాట. అంటే జై భీమ్ లేదా జై మీమ్ నినాదానికి ఈయనకి ఏం సంబంధం? ఆయన రిజెక్ట్ చేసిన మతాలు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి ఆయనకి మద్దతుగా. అంటే కేవలం అంబేద్కర్ని వాడుకుంటున్నారు ఈ ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ.
ఆయన జీవితంలో ఏ రోజు కూడా ఇస్లాం మతాన్ని దగ్గర రానియలే, క్రిస్టియన్ మతాన్ని కూడా రానియలే ఆయన.
దళిత హక్కుల కోసం అని చెప్పి సమతా సైనిక దళాన్ని ఏర్పాటు చేసిన దిగంబర్ కాంబ్లే, ఆ వ్యక్తి గురించి మీకు తెలిసే ఉంటుంది.
ఇన్సిడెంట్ తెలుసు.
ఈ మధ్య అతని మీద కొన్ని భయంకరమైన ఆరోపణలు, ఏకంగా పోక్సో యాక్ట్ కింద కేసు.
అవును, నిర్మల్లో.
అంటే ఎవరి కోసం అయితే మేము వచ్చాము, మేము మీ అందరి కోసం మేము ఉన్నాము, మిమ్మల్ని బుద్ధిజం వైపు నడిపిస్తాము అని చెప్తారు. ఇప్పుడు అతడే ఇలాగా బిహేవ్ చేయటం అనేది
అంటే ఎలా అనిపించింది, అలా కొత్త ఏం కాదు, అందులో కొత్త ఏం కాదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇదే సంఘటన ఒక హిందూ చేస్తే రాద్ధాంతం చేసేస్తారు. ఇప్పుడు ఈ కదిరి కృష్ణ ఏం చేస్తున్నాడు, రెంజర్ల రాజేష్ ఆడు చీటింగ్ మాటలు పాటలు పాడతాడు.
ఎక్కడున్నావు?
ఇప్పుడు వాడరా పాటలు, ఇప్పుడు వాడరండు దిగంబర్ కాంబ్లే నువ్వు కామాంధుడు రాని ఇప్పుడు పాటలు పాడరా, వాడు పాటలు రాయరా. ఇప్పుడు ఒక్క పాట రాస్తలేడు ఇప్పుడు వాడు, అసలు అత్తపత్త కూడా లేడు.